వెనక్కి వెనక్కి పెట్టుకో, మా వెనక్కి పెట్టుకో, దగ్గరికి లాక్కో. నువ్వు మా ముందు పెడితే కెమెరాల ముందు నీ చెయ్యి వస్తుంది.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, కింజరాపు నాయకత్వం, కింజరాపు నాయకత్వం, కింజరాపు నాయకత్వం, గొండు శంకర్ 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 నాయకత్వం.
కొంచెం వెనక్కి రండి ఏంటి, కొంచెం వెనక్కి రండి.
ఆయనకు పోసిన ఆయన ఈయనకు పోసిస్తున్నాడు.
నారా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం, గొండు శంకర్ గారు నాయకత్వం, గొండు శంకర్ గారు నాయకత్వం, కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు నాయకత్వం, కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు నాయకత్వం, కెల్ల కొండబాబు గారు నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
సార్వత్రిక ఎన్నికలకు సందర్భంగా ప్రజలకు సంబంధించి రాబోతున్నటువంటి ఐదు సంవత్సరాలలో ప్రజలు ఏ ఆశలైతే పెంచుకొని ఈరోజు తెలుగుదేశం పార్టీకి జనసేనకి ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఈ రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలబెట్టడానికి, ఈ రాష్ట్ర పునర్నిర్మాణానికి తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన అంకితమవుతాయో వారి మేనిఫెస్టో ద్వారా పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, అలాగే నిన్న పవన్ కళ్యాణ్ గారు మేనిఫెస్టో విడుదల చేయడమైంది. అది అత్యంత అద్భుతంగా ఉంది. ఆ మేనిఫెస్టో చూసి ప్రతి ఒక్కరు కూడా ఇప్పటి వరకు ఆశలు పెంచుకున్నటువంటి ప్రతి ఓటరు కూడా తెలుగుదేశం పార్టీ గెలాలి, తెలుగుదేశం పార్టీ వస్తేనే మా ఆశలు నెరవేరుతాయి, మా కలలు నెరవేరుతాయి అని చెప్పి ఈ రోజు ప్రజలందరూ ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో ఇంతటి చక్కని మేనిఫెస్టోని విడుదల చేసినందుకు మా అందరి తరపున నాయకులు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి మా అందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా శ్రీకాకుళం నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్నటువంటి గొండు శంకర్ గారికి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను వేసి ఒక సామాన్యుడైనటువంటి శంకర్ గారికి పార్లమెంటేరియన్గా, యువ పార్లమెంటేరియన్గా ఈ రోజు దేశంలో కీర్తించబడుతున్నటువంటి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు రేపు మూడవసారి ఈ ఎన్నికల కురుక్షేత్రంలో ఉన్నారు. ఆయన ఇప్పటికే విజయం ఖరారైంది. కానీ తన సైన్యాన్ని కూడా శాసనసభ్యులుగా గెలిపించుకోవడానికి అహోరాత్రులు కృషి చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మీరంతా కూడా తెలుగుదేశం పార్టీకి ఆశీర్వాదము, అండదండలు అందజేసి మీరందరూ కూడా అండగా నిలవాలని ఈ సందర్భంగా కోరుతూ జనసేన.